మరో 2 రోజుల వరకు మీనరాశి జాతకులు ప్రతిరోజు కూడా ఈ మంత్రం చదవడం వలన సంపూర్ణ ధన ప్రాప్తి కలుగుతుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్య సిద్ధులు కలుగుతాయి. మీకు కనకదుర్గమ్మ తల్లి ఇష్టమైతే వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు ఈ 2 రోజుల పాటు ఈ మంత్రం చదవడం వలన ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. పదవి, రాజ్యం లేదా మీ యొక్క స్థిరత్వం కోల్పోయిన వారికి తిరిగి పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఇంతకీ ఈ మంత్రం ఏమిటంటే, వాయుపుత్రో మహావీరం రామకార్య విధాయక సర్వ దుఃఖాహారం శ్రీమాన్ హనుమాన్ మాముపాశ్రయం. ఈ మంత్రం మనస్ఫూర్తిగా చదవండి, విజయం మీదే అవుతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.